అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం బాగుండాలంటే ఆకుకూరలు, కూరగాయలు ప్రతిరోజు ఆహారంలో తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈరోజు తోటకూర గురించి తెలుసుకుందాం. రక్తహీనత నివారణ, ఐరన్ ఎక్కువగా ఉండి హీమోగ్లోబిన్ పెంచుతుంది. జీర్ణక్రియ మెరుగుదల, ఫైబర్ అధికంగా ఉండి మలబద్ధకం తగ్గిస్తుంది. కంటి ఆరోగ్యం, విటమిన్ ఏ ఉండి చూపు మెరుగుపడుతుంది. ఎముకల బలం, కాల్షియం, మాగ్నీషియం వల్ల ఎముకలు బలపడతాయి. ఇమ్యూనిటీ పెంపు, విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బరువు నియంత్రణ, తక్కువ కేలరీలు, ఎక్కువ పోషకాలు. డయాబెటిస్కు అనుకూలం, బ్లడ్ షుగర్ నియంత్రణలో సహాయం. హృదయ ఆరోగ్యం, పొటాషియం, ఫైబర్ వల్ల బీపీ నియంత్రణకు సహాయం. ఆకుకూర కాలేయ శుద్ధి, టాక్సిన్స్ను బయటకు పంపడంలో సహాయకారి. చర్మ కాంతి, యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని మెరుపుగా ఉంచుతాయి. జుట్టు బలం, ఐరన్, ప్రోటీన్ వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. గర్భిణీలకు మేలు, ఫోలేట్ ఉండటం వల్ల శిశువు అభివృద్ధికి మంచిది. వాపు తగ్గింపు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు వాపు తగ్గిస్తాయి. మూత్ర సమస్యలు తగ్గింపు, సహజ డయూరెటిక్గా పనిచేస్తుంది. శరీర శక్తి పెంపు, విటమిన్లు, మినరల్స్ వల్ల అలసట తగ్గుతుంది.